TS99కి స్వాగతం. మల్కాజిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్కాజిరి ఎంఆర్ఓ సీతారాం సమక్షంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. శుక్రవారం మల్కాజిరి ఎంఆర్ఓ ఆఫీసులో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత నెలకొంది. చెక్కుల పంపిణీ సందర్భంగా పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చేసిన వాగ్దానాన్ని కట్టుబడి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిలదీశారు. సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగి ఘర్షణకు దారితీస్తుంది. ఈ క్రమంలో పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పి పంపించారు.
K Gayatri, K Gayatri, K Gayatri.
అదే ఏం చేస్తాడు మీ అల్లుడు? మంచిగా నాగోల్ ఏం చేస్తాడు మీ అల్లుడు?
చెక్కుతో తులం బంగారం ఇవ్వాలి, ఇవ్వాలి. CM, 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 CM. ఓరారి రేవంత్ రెడ్డి కట్టం రా నీకు గోరి. ఓరారి రేవంత్ రెడ్డి, ఓరారి రేవంత్ రెడ్డి, ఓరారి CM, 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 CM. తులం బంగారం ఇవ్వాలి, ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి, ఇవ్వాలి.